Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించిన పోలీసులు. ఎస్ఐ రమేష్ బాబు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ సర్కిల్, నల్లగొండ్రాయనపల్లి సర్కిళ్లలో వాహనాల తనిఖీ నిర్వహించారు. పలు కార్లను, వాహనాలను క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడి నుండి వస్తున్నారు, ఎటు వెళ్తున్నారు అని ఎస్ఐ రమేష్ బాబు పలువురు వాహనదారులను ప్రశ్నించి సరైన రికార్డులు ఉన్న వాహనాలను పంపించారు.
ముందే డిక్కీ తీసినాడు, కేజీ బంగారు తెగేసినట్టు వస్తావు. ఈడెందుకు వస్తే ఏం చేసింటారు? జైలు అది ఈడుండి కదా సార్, జైలు ఏం చేసింటారంట. అప్పుడు వితౌట్ పాస్ ఓనరు కానీ డ్రైవర్ కానీ డిక్కీ ఓపెన్ చేయొద్దు, ఎప్పుడే గుర్తుపెట్టుకో. కొంచెం తమచెక్కన ఉండరా.